హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో చెకోడీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అచ్చం బయట స్వీట్ షాప్లో తెచ్చుకున్న విధంగానే ఉంటాయన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్ తోటి ఈ చెకోడీలను ఎంతో easyగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చెకోడీలు అంటే అందరికీ ఇష్టమే కదండి, పిల్లలకి పెద్దలకి కూడా. అలాంటి చెకోడీ రెసిపీని ఇంట్లోనే ఎలా easyగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పైన క్రిస్పీగా లోపల గుల్లగా ఉండి ఎంతో టేస్టీగా ఉంటాయన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక కప్పు బియ్య పిండి, ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నాను. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. అంటే నేను రెండు కలిపి చేస్తున్నాను. మరొకసారి అచ్చం బియ్య పిండితో చేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాము. కడాయిలో 2 కప్పుల వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ని అయితే వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకున్నాను. ఎక్కువగా సాల్ట్ వేసుకోవద్దు. వాటర్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ప్లేస్లో బటర్ కానీ డాల్డా కానీ వేసుకోవచ్చు. బయట స్వీట్ షాప్లో అయితే డాల్డానే వేస్తారు. నేను ఆయిల్ వేసాను. ఆయిల్ వేసినా కానీ చాలా గుల్లగా వచ్చాయి. ఒక టీ స్పూను వాము వేసుకున్నాను. పావు టీ స్పూన్లో సగమేమో కారం వేసుకున్నాను. తినే స్పైసీనెస్ని బట్టి కారం కొంచెం పెంచుకోండి. నేను కొద్దిగా వేసాను. వాటర్ ఈ విధంగా మరుగుతూ ఉండాలి. ఇలా మరిగేటప్పుడే చిటికెడంత పసుపు కూడా వేసుకున్నాను కలర్ కోసమని. ఇవంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వాటర్ అనేది బాగా మరగాలి. అలా మరిగేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ని ఫస్ట్ బియ్య పిండి వేసుకున్నాను, తర్వాత మైదా పిండి వేసుకున్నాను. మీరు ఇలా విడివిడిగా వేసుకోకుండా రెండింటిని కలిపేసుకొని వేసుకోండి. నేను ఇలా వేసాను. ఇప్పుడు ఈ వాటర్లో వేసిన తర్వాత పిండి అంతటిని కూడా ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా మీరు చేయండి, అస్సలు పగలకుండా పేలకుండా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇదంతా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు చల్లారిపోయింది పిండి అంతా కూడా. ఈ పిండి అంతటిని కూడా తీసి ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ప్లేట్లో వేసుకున్నప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉంది. ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం ఆయిల్ చేతికి అప్లై చేసుకొని బాగా ప్రెస్ చేస్తూ పిండిని అయితే బాగా సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. అప్పుడే చకోడీలు చేసుకోవటానికి కూడా easyగా ఉంటాయి. ఆయిల్లో వేసినప్పుడు కూడా పేలకుండా ఉంటాయి అన్నమాట. ఇలా కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. చేతికి అప్లై చేసుకొని బాగా మెత్తటి డోలాగా కలుపుకోవాలి. ఉండలు అనేది లేకుండా చూసుకునే విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే చకోడీలు కూడా అంత బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని నేను వేరొక బౌల్లోకి మార్చుకున్నాను. కొంచెం కొంచెం పిండి తీసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ విధంగా చాపింగ్ బోర్డు మీద వేసుకొని ఇలా సన్నగా, మనకి ఎక్కువ లావు లేకుండా మరీ సన్నంగా లేకుండా మీడియంగా ఉండేటట్లుగా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చేసుకొని వేలుకు చుట్టుకొని వీటిని కట్ చేసుకోవడమేను. ఇలా వేలుకు చుట్టేసుకొని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగానే చేసుకోవచ్చు. లేదంటే నేనైతే తొందరగా అయిపోతాయి అని చెప్పేసి మురుకులు చేసే గొట్టాలతో చేశాను అనమాట. మురుకుల గొట్టాన్ని తీసుకొని దాంట్లో ఇలాంటి ప్లేట్ ఒకటి ఉంటే వేసుకొని ఇట్లా సింగిల్ హోల్ ఉన్నది వేసుకొని ఈ పిండిని తీసి దీంట్లో ఎంత పిండి పడుతుందో అంత పిండిని దీంట్లో పెట్టేసుకొని మిగతా పిండికి మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే పిండి ఆరిపోకూడదు. ఇప్పుడు లిడ్ తోటి క్లోజ్ చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా అయితే చాపింగ్ బోర్డు మీద మనకు ఎంత పొడవు వస్తే అంత పొడవున ఇలా వేసుకోవాలి. అప్పుడు మనం చెకోడీలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇది స్టార్ ప్లేట్ కాదండి, ప్లెయిన్ గానే ఉంది. ఇలా చేసుకుంటే తొందరగా ఈజీగా అయిపోతాయని నేను ఇలా చేశాను. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, తొందర తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చు. అంత పిండి కూడా నేను ఈ విధంగానే మురుకుల గొట్టంలోనే వేసి అన్నీ ఈ విధంగా చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, పెట్టుకున్నాను. ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. చూసారు కదా, అన్ని కూడా ఈ విధంగా చక్కగా చేసుకుంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని కొన్ని తీసుకున్నాను, ఒక జాలి గరిటెలో వేసుకున్నాను అనమాట. కొన్ని కొన్ని మాత్రమే తీసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఇవి చకోడీలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని స్టవ్ని, అప్పుడు చకోడీలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీదనే చకోడీలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి స్పూన్ తోటి ఇలా కలిపామంటే ఏమన్నా అతుక్కుంటే కూడా అవన్నీ కూడా విడిపోతాయి అనమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇలా విడిపోయాయి. ఇప్పుడు ఇలా బుడగలన్నీ తగ్గిపోయిన తర్వాత వీటిని తీసేసుకుందాము పక్కకి. మరొకసారి ఫ్రై చేసుకుందాము. ఇవి 50% మాత్రమే ఫ్రై అయ్యాయి. 50% ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని మరొకసారి వేసుకుందాము. మరొకసారి వేసుకొని అవి కూడా ఒక 50% ఫ్రై అయిన తర్వాత ముందుగా ఈ 50% ఫ్రై చేసి పెట్టుకున్నవి ఇవి అవి రెండు కలిపి ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అందువల్ల ఈ విధంగా అయితే ట్రై చేయండి. కొంచెం ప్రాసెస్ ఎక్కువ అవుతుంది అనుకుంటే డైరెక్ట్ గానే ఫ్రై చేసుకోండి. అది కూడా మీడియం ఫ్లేమ్ లోనే మాత్రమే చేసుకోండి. అప్పుడు చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయన్నమాట. చూసారు కదా, అన్ని కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాయి అన్నమాట. చాలా క్రిస్పీగాను గుల్లగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్లేట్లకు అయితే తీసేసుకుందాం. అన్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, చక్కగా అన్ని కూడా ఈవెన్ గా వేగిపోయాయి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. మనం షాప్కి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు, అంత బాగుంటాయి. చూసారు కదా, లోపలంతా గుల్లగా ఉంది. చూసారు కదా, క్రిస్పీగా కూడా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది పెద్ద కష్టమేం కాదు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మన ఇంట్లోనే మనము ఈ విధంగా స్వీట్ షాప్ లో తెచ్చుకున్న వాటిలాగానే ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళకి పెడితే అందరూ హ్యాపీ, మనం కూడా హ్యాపీ అన్నమాట. ఎంతో రుచికరమైన ఈ చకోడీలని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసామనుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.